శ్రీకాకుళం జిల్లా టెక్కలి తాలూకా మరి సంతబొమ్మాలి మండలం ఒడ్డివాడండి. నాకు పత్రి గారు దర్శనమిచ్చారు. జ్ఞాన్ జగత్ మా ఇంట్లో ఒక అద్భుతంగా నాకు దొరకడం జరిగింది. ఇది నాలుగో సంవత్సరం. మరి అప్పటికి నా పరిస్థితి అసలు మానవతాలకు విలువలే అసలు నాకేమీ తెలీదు. నేను ఈ భూమి మీద మనకు కనబడుతున్నది అంతా కష్టపడితే ఇదంతా నాది అయిపోద్ది, నా వెనకే వెళ్ళిపోస్తాయని ఈ పవిత్రమైనటువంటి శరీరం నేను పాడు చేసుకున్నానండి. మరి పత్రి గారు నాకు దీపం పెట్టారు. నాయనా నీ గురించి నువ్వు తెలుసుకో, కానీ ఈ ఉన్నది అంతా కూడా దైవమేని, దానికి ఎప్పుడు కూడా నువ్వు కావాలనే కోరిక నీకొద్దు. నీ నీ దగ్గరే సర్వశక్తులు కూడా నీ అందే ఉన్నాయి కాబట్టి ఇక్కడే ఈ స్టేజీ దగ్గరే నా తల మీద చెయ్యి పెట్టి చెప్పడం జరిగింది. ఆ రోజు నుంచి నా వయస్సు డెబ్బై ఆరు సంవత్సరం నడుస్తుంది. నేను రోజుకి రెండు గంటలు తప్పనిసరిగా ఇరవై నాలుగు గంటలు నేను తీసుకోవడం జరుగుతున్నది. మరి మీ అందరికీ చెప్పవలసింది జ్ఞానం సర్వరోగ నివారణి. చాలామంది గురువులు మనకు చెప్పినారు, కానీ నేను ఎంత పాపము జీవులకు చేశానో, నాలుగు సంవత్సరములయ్యింది నేను మానుకున్నాను. మీ ముందు మాట్లాడే శక్తి ఈరోజు భగవంతుడు ఇలాంటి వయసోడికి ఇచ్చాడు అంటే మరి మీరందరూ నా పిల్లలంటోళ్ళు చక్కగా జ్ఞానం చేసి మంచి ఆరోగ్యాలు పొందుతారని నేనెంతో ఆశిస్తున్నాను. నా అనుభవం చెప్పాలంటే నాకు ఒక గంట టైం ఉండాలండి. మరి మన రాజుగారు ఒక రెండు నిమిషాలే టైం ఇచ్చారు కనుక నేను పది నిమిషాలు మాట్లాడాను. ఈ భూదేవికి, సూర్య చంద్రాదులకు, మరి కాసుకున్నటువంటి తల్లిదండ్రులకి, మన రాజుగారు పత్రి గారు వెళ్ళిపోయిన తర్వాతను ఈ అరణ్యంలో ఆయన కంకణం కట్టి మనందరికి కూడా పదకొండు రోజులు మరి ఇలాంటి కార్యక్రమం జరుపుతున్నారంటే మనందరికీ జన్మధన్యం చేస్తున్నారు. అందరం కూడా కలిసికట్టుగా ఆయనకి ఒక ఎన్నుపట్టిలా నిలబడి మనందరం కూడా సహాయం చేయాలని నేను ఎంతో ఆశిస్తూ ఉన్నాను. ఓం శ్రీ సాయిరాం.
बुद्धं शरणं गच्छामि।